Welcome to Teja T V news.
Nalgonda జిల్లా చిట్యాల పోలీస్ స్టేషన్లో డీఎస్పీ శివరాం రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. చిట్యాలలో ఢిల్లీకి గంజాయి తరలిస్తున్న అంతరాష్ట్ర ముఠాను అరెస్టు చేశారు పోలీసులు. రెండు వందల యాభై కిలోల గంజాయి, రెండు కార్లు, ఆరు సెల్ ఫోన్లని స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ ఒక కోటి రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. చిట్యాల టౌన్లో పోలీసులు అరెస్టు చేసిన నిందితుడు నూర్ మొహమ్మద్ పరారీలో ఉన్న ఆరుగురు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. పెట్రోలింగ్ లో అనుమానాస్పదంగా ఉన్న కారుని తనిఖీ చేయగా గంజాయి బాగోతం బయటపడింది. ముఠాలో మొత్తం ఏడు మంది నిందితులు, అందరూ ఉత్తరప్రదేశ్, ఢిల్లీ ప్రాంతాలకు చెందినవారే. ముఠాకు నేతృత్వం వహించిన మోనీస్ అలియాస్ రాహుల్ మిశ్రా ఢిల్లీలో గంజాయి అమ్మకం చేస్తున్నట్టు ఒప్పుకున్నాడు నిందితుడు. కేసు నమోదు చేసి నిందితుడిని రిమాండ్కు తరలిస్తున్నట్లు మీడియా సమావేశంలో వెల్లడించారు డీఎస్పీ శివరాం రెడ్డి.
మొహమ్మద్ ఎలియాస్ రాజా మన కస్టడీలో ఉన్నాడు ఇతను. అదేవిధంగా A four Jameel, A five Mangal, A six Banu, A seven Kanhaiya Adhikari. వీళ్ళందరినీ చేరదీసి ఇతను గత కొంతకాలంగా వీళ్లకు వెహికల్ అరేంజ్ చేసి ఏఓబి బార్డర్కు పంపించడము, ఒక్కొక్కరికి ట్రాన్స్పోర్ట్ చేసినందుకు ఇరవై వేల రూపాయలు వీళ్లకు ఖర్చుల గురించి ఇస్తుంటాడు. ఈ క్రమంలో మొన్న ఒకటవ తారీఖు నాడు మూడు వెహికల్ వాళ్ళకి అరేంజ్ చేశాడు. ఒకటి Maruti Ciaz car, Honda City car ఒకటి, మూడవది స్విఫ్ట్ డిజైర్. స్విఫ్ట్ డిజైర్ అనేది ఎస్కార్ట్గా ఇచ్చి మొత్తం ఈ సిక్స్ మెంబర్స్ను A two to A seven మెంబర్స్ను ఒకటో తారీఖు నుంచి వాళ్ళ ఖర్చులకు డబ్బులు ఇచ్చి ఒక్కొక్కరికి ఇరవై వేలు ఇచ్చి వాళ్ళని ఏఓ బార్డర్కి వెళ్ళండి, మీరు వెళ్తే అక్కడ మీకు కొంతమంది వ్యక్తులు ఉంటారు, నాకు తెలిసిన వ్యక్తులు, వాళ్ళు గంజాయి మీకు లోడింగ్ చేసి ఇస్తారు, దాన్ని తీసుకొని ఈ స్విఫ్ట్ డిజైర్ కార్ని ఎస్కార్ట్గా ఇచ్చుకుంటూ పోలీసు వాళ్ళకి ఎక్కడ దొరకకుండా రండి అని చెప్పడం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్యాకెట్స్ వేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ గంజాయి ప్యాకెట్లను వేసి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. స్విఫ్ట్ డిజైర్లో ముగ్గురు వ్యక్తులు ఉండి దాన్ని ఎస్కార్ట్గా ఇచ్చుకుంటూ వస్తుంటారు. ముందు వెనకాల చూసుకుంటూ కొంతకాలం ముందు తర్వాత వెనక పోలీసు వాళ్ళు ఎవరైనా వస్తున్నారని చెప్పేసి ఎస్కార్ట్ ఇచ్చుకుంటూ వస్తుంటారు. ఈ క్రమంలో ఇక్కడ సుజనా థియేటర్ దగ్గర ఈరోజు మార్నింగ్ పట్టుబడడం జరిగింది. పట్టుబడడం ముగ్గురిలో ఇద్దరు పారిపోవడం, ఒకడు మన కస్టడీలో ఉన్నాడు. ఇతన్ని విచారిస్తే మొత్తం మూడు కార్లలో సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా గత కొంతకాలంగా ఏ వన్ నిర్వహిస్తున్నాడు. మిగతా నేరస్తులందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా త్వరలో పట్టుబడి చేస్తాము. ప్రస్తుతం ఈ అక్యూడ్ను ఎవరైతే ఉన్నాడో A three Noor Mohammed alias Raja, ఇతను నార్త్ ఈస్ట్ ఢిల్లీ, ఇతన్ని అరెస్ట్ చేసినాము. ఇతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము.
ఈ ఈ గాంజాయిని పట్టుబడి చేయట్లో జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ ఏదైతే ఉన్నారో మీ అందరికీ తెలుసు. గత కొంతకాలంగా మనము మిషన్ పరివర్తన కింద గాంజాయి కన్జ్యూమర్స్, పెడ్లర్స్, అదేవిధంగా ట్రాన్స్పోర్టర్స్ను అరెస్ట్ చేస్తున్నాము, వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తున్నాము ఎవరైతే కన్జ్యూమర్స్ ఉందో. సార్ ఆదేశాల మేరకు ఈరోజు గత కొంతకాలంగా హైవే పైన మన సిబ్బంది అందరూ కూడా పెట్రోలింగ్ నిర్వహించడము, అలర్ట్గా ఉండడము, సిఐ గారు నాగరాజు మరియు ఎస్ఐ గారు వారి సిబ్బంది అందరూ కూడా రాత్రిపూట పెట్రోలింగ్ చేస్తున్న క్రమంలో ఇది పట్టుబడి చేయడం జరిగింది. ఇంకొక కారు ఎస్కేప్ అయింది, దాంట్లో కూడా టూ ఫిఫ్టీ కేజెస్ ఉందని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది. దాని గురించి కూడా ఎఫర్ట్ చేస్తున్నాము. మిగతా నేరస్తులను కూడా త్వరలో పట్టుబడి చేసి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి కోర్టుకు తరలించడం జరుగుతుంది.
Head constable Mallesh అండి,
Head constable Mallesh and మన Venkanna, అంతే కదా, Venkanna PC Venkanna PC Venkanna ఇద్దరు చాకచక్యంగా ఇతన్ని పట్టుకోవడం జరిగింది.
Venkanna, P C P C Venkanna.
వీళ్ళిద్దరికీ మరియు ఇందులో పట్టు సిఐ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా జిల్లా ఎస్పీ సార్ అప్రిషియేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. Thank you అండి. అని చెప్పేసి కార్ నెంబర్ మార్చుకుంటున్నారు. ఢిల్లీ రిజిస్ట్రేషన్ కార్లు అవి. ఆడ ఏపీలో డౌట్ రాకుండా వాళ్ళు వచ్చేసి ఏపీ రిజిస్ట్రేషన్ మార్చుకొని మన మన తెలంగాణకు వచ్చేసరికి మళ్ళీ డిఎల్ రిజిస్ట్రేషన్తో వస్తున్నాయి. నేమ్ నెంబర్ ప్లేట్లు మారుస్తున్నారు. ఈ సెల్ ఫోన్లు ఉంటాయి వీళ్ళ దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయి. ఈ సెల్ ఫోన్